మీరు యూట్యూబ్లో చూడటం లేదా వాటిలో వినటం కంటే మీ సందేహాలకి నేను నేరుగా సబ్జెక్ట్ చెప్పడం ద్వారా మీ సందేహాలు నివృత్తి చేయడానికి ప్రయత్నిస్తాను. గుర్తుపెట్టుకోండి, ఎవరు కూడా ఆకాశంలోంచి దిగిరాలేదు. సబ్జెక్టు ఎవరి సొత్తు కాదు, ఎవరు ఏదైనా చెప్పచ్చు. ఒక సామాన్యుడైనా ఇంకొకడైనా కూడా ఏ విజ్ఞానాన్నైనా తెలుసుకునే హక్కు వాళ్ళకు ఉంటుంది. అదేమి ఒకళ్ళకి చెందిన ప్రత్యేక పదార్థం కాదు. వాల్మీకి అనే బోయవాడు రామాయణం అనే మహాకావ్యాన్ని రాశాడు. నన్ను కొంతమంది అడుగుతారు, నీ అర్హత ఏంటని, చెప్పటానికి నీ అర్హత ఏంటని. నేను ఇలా చెప్పగలగటానికి ప్రధానమైన అర్హతలు రెండు ఉన్నాయి. ఒకటి, నేను డాక్టర్ని కాదు, ఇది నా ఫస్ట్ అర్హత. రెండోది, నేను సైంటిస్ట్ని కాదు, సామాన్యుడిని, ఇది నా రెండో అర్హత. నిజానికి నేను డాక్టర్ని అయి ఉంటే లేదా సైంటిస్ట్ని అయి ఉంటే అందరిలాగానే నా దగ్గరకు వచ్చిన పేషెంట్లకి ఇన్సులిన్ పొడుస్తా వాళ్ళని అఫీషియల్గా హత్య చేసేవాడిని. మళ్ళా చెప్తున్నాను, అఫీషియల్గా హత్య చేసేవాడిని అంతే. ఒక రకంగా చెప్పాలంటే హత్య చేస్తే ఒక్క దెబ్బ పోతుంది. ఈ డయాబెటిక్ అనే పేరుతో, ఈ మహమ్మారితో వైద్య శాస్త్రం సృష్టించిన విధ్వంసం ఇంత అంతా కాదు. సో మీలో ఒక్కసారి డయాబెటిక్ బాధితులు చేయొద్దండి. ఒకసారి డయాబెటిక్ బాధితులు, రోగులు అనలేదు, గమనించండి తేడా. రైట్, దించండి. ఇప్పుడు ఆల్మోస్ట్ అందరూ ఎత్తినట్టున్నారు. తేడా ఏంటంటే ఇవాళ డయాబెటిక్ని ఇంటింటికి తీసుకెళ్ళిపోయారండి సక్సెస్ఫుల్గా. ఒకప్పుడు ఈ దిక్కుమాలిన రోగం మన సమాజంలో లేదు. ఒక ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి బలవంతాన్ని తీసుకొచ్చి మన ఒంట్లో కూర్చోబెట్టారు. బలవంతాన్ని తీసుకొచ్చి కూర్చోబెట్టారు మన నట్టింట్లో. ఇవాళ ఇంటికి ఒకళ్ళ నుంచి ఇద్దరు పేషెంట్లు, మీరు లెక్కేసుకోండి. ఫ్యామిలీలో నలుగురుండి అమ్మా నాన్న అత్త మామ పెద్దాళ్ళు మీరు కుటుంబం వేసుకుంటే కనీసం ఒక sugar patient, B P, thyroid, P C O D, arthritis ఇలాంటి ప్రాబ్లంతో బాధపడే వాళ్ళు, ఊబకాయం, ఒబెసిటీ ఇలాంటి వాటితో బాధపడే వాళ్ళు సగం మంది ఉంటారండి ఫ్యామిలీలో, సగం మంది ఉంటారు. ఇవాళ మీరు గుర్తు తెచ్చుకోండి, ఒకప్పుడు రోజులు మనకి ముప్పై ఐదేళ్ల క్రితం ఆడవాళ్ళకి జడలు ఇంత లావున ఇక్కడ దాకా ఉండే, మోకాళ్ళ కిందకు ఉండే. పెళ్లి చూపులకి వెళ్తే జడల గురించి మాట్లాడేవాళ్ళు, మోకాళ్ళ కింద వరకు ఉండే జడలు. ఇప్పుడు కనీసం ఒక్కళ్ళకన్నా ఉంటున్నాయి. అసలు తెలుసా అసలు అలా ఉన్నాయని ఒకప్పుడు తెలుసా? ఎందుకు వచ్చింది కర్మ? చిన్నపిల్లలు చూడండి, ఒకప్పుడు మేము కాలేజీలో చదివే రోజుల్లో ఆడపిల్లలు సన్నగా చలాగ్గా చాలా అందంగా ఉండేవాళ్ళు, ఓ ముప్పై ముప్పై ఐదేళ్ల క్రితం. ఇప్పుడు ఆడపిల్లలు చూడండి, నిజంగా ఇవాళ నేను ఎప్పుడూ ఒకటి అడుగుతాను, ఇవాళ ఆడపిల్లలు పదిహేను సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల ఆడపిల్లలు వాళ్ళ తల్లులతో కలిపి కనుక ఇక్కడ బయటకు వెళ్తా అంటే ఈ ఆడపిల్లలు కూతుళ్ళు పక్కన ఉండటం కారణంగా కంపారిజన్లో తల్లులే అందంగా ఉంటారు కూతుళ్ళతో పోలిస్తే. అలాంటి వ్యవస్థ వచ్చేస్తుంది. కారణం ఏంటంటే ఇవాళ ఉండే తల్లులు కనీసం కొంతకాలం అన్న వాళ్ళ జీవితకాలంలో మంచి ఫుడ్ తిన్నారు. వీళ్ళు విషంలో పుట్టి విషంలో పెరుగుతున్నారు, ఆ విషంతోనే అంతమవుతున్నారు. విషం ఎవరు పెడుతున్నారు? ఈ విషం ఎవరు పెడుతున్నారంటే కన్న తల్లే పెడతాంది విషం. వీళ్ళకి కన్న తల్లే చేతుల మీదగానే విషం పెట్టి పెంచే నీచమైన వ్యవస్థ వస్తే అందుకే ఈ సమాజం అలా పతనమైంది. సింపుల్గా చెప్పాలంటే మనం రోజు వంట చేసుకుంటానికి వంట ఆయిల్ వాడతాం, ఆయిల్ వాడతాం. అంటే మీరు పొద్దున టిఫిన్ తిన్న దగ్గర నుంచి మధ్యాహ్నం భోజనం, రాత్రి దగ్గర నుంచి మీరు గుళ్ళో ప్రసాదం దగ్గర నుంచి వంట ఆయిల్ లేకుండా ఏది ఉండదు కదా. దీని సంగతి వేరుశనగ గుళ్ళు మీరు మార్కెట్కి వెళ్తే కిలో వంద రూపాయలు ఉంటుంది. కిలో వంద రూపాయలు మార్కెట్ గుళ్ళు సూపర్ బజార్లో. పక్కనే డబుల్ రిఫైన్డ్ వేరుశనగాయలు ఎనభై రూపాయల నుంచి నూట పది రూపాయల మధ్యలో ఉంటాయి కంపెనీని బట్టి, అంతేనమ్మా? ఎనభై నుంచి నూట పది. ఒక కిలో వేరుశనగ పప్పు గుళ్ళుని మీరు ఆయిల్ పట్టిస్తే గానగ దగ్గర తీసుకెళ్ళి మూడు వందల గ్రాముల నుంచి మూడు వందల యాభై గ్రాముల మధ్యలో వస్తుంది సుమారుగా. రెండు వందల యాభై కూడా రావచ్చు, సుమారుగా ఒక మూడు వందల గ్రాములు వస్తుంది. అంటే మనకి ఒక కిలో ఆయిల్ కావాలంటే మూడు కిలోల వేరుశనగ గుళ్ళు కావాలి. మూడు కిలోల వేరుశనగ గుళ్ళు కావాలంటే మూడు కిలోలు అంటే మూడు వందలు, పోనీ రెండు వందల యాభై వేసుకోండి, రెండు వందలు వేసుకోండి, కనీసం రెండు వందలు అవుతుంది కదా మూడు కిలోలు ఒక రైతుకు కావాలన్నా. మరి డబుల్ రిఫైన్ చేసిన వేరుశనగాయలు ఎనభై రూపాయలకి తొంభై రూపాయలకి ఎలా వేస్తున్నాడండి చెప్పండి? డబుల్ రిఫైన్ చేసిన వేరుశనగాయల ప్యాకెట్లో ఉన్నది ఎనభై రూపాయలకి ఎలా ఇస్తున్నాడు? ఆ ఎనభై రూపాయలు కూడా గుర్తుపెట్టుకోండి, అది ఎంఆర్పి. ఎంఆర్పి అంటే దాంట్లో manufacture profit, distributor profit, wholesaler profit, retailer profit, అడ్వర్టైజ్మెంట్లు, packing, ట్యాక్స్లు, కంపెనీ ఓవర్ హెడ్స్, ట్రాన్స్పోర్టు, ఇలా తొమ్మిది పది ఎక్స్పెండిచర్ ఐటమ్స్ అని కలిస్తే ఆ ఎనభై రూపాయలు. అది లేకుండా కనుక మనం కొంటే అది జస్ట్ కేవలం ఉత్పత్తిదారుడికి ఇరవై రూపాయలు పడుతుంది. ఒక రైతుగా, వేరుశనగ పండించే రైతుగా నాకు ఖరీదు రెండు వందల యాభై రూపాయలు పడతా అంటే గింజల ఖరీదు వాడికి ఇరవై రూపాయలు ఎలా పడుతుంది? ఏ చెత్త కలిపితే పడుతుంది? ఏ చెత్త కలిపితే, ఏ విషం కలిపితే దాంట్లో పడుతుంది చెప్పండి? అలాంటి విషాన్ని ముప్పై ఐదేళ్ల నుంచి నాకు గుర్తుండి, మన ఆడాళ్ళకు గుర్తుండి ఉంటుంది, పెద్దాళ్ళకుంటే చిన్నాళ్ళకి తెలియదు. కానీ ఒకప్పుడు ఇంట్లో వంట చేసుకున్న ఆయిల్స్కి వేరుశనగ గానగ దగ్గరికి వెళ్ళి పట్టించేవాళ్ళు. మంచి నూనె పేరులోనే ఉంది, నువ్వులను ఆడించి గానగ దగ్గరికి వెళ్ళి తెచ్చేవాళ్ళు. శీతాకాలం వస్తే గడ్డగట్టిపోయేది, కొబ్బరి నూనె కానీ డబ్బాలన్నీ గడ్డగట్టిపోయాయి. వీటిని ఎండలో పెట్టి కానీ పొయ్యి దగ్గర పెట్టి కానీ వేడి చేసి వాడేవాళ్ళు. ఆ వ్యవస్థ పోయింది. ఈ దిక్కుమాలిన కెమికల్ వ్యవస్థ వచ్చింది. ఇన్నాళ్ల నుంచి, ముప్పై ఐదేళ్ల నుంచి ఒక డాక్టర్ అదే, ఒక ముఖ్యమంత్రి అదే, ఒక సీఎం అదే, మొత్తం ఏ టు జెడ్ ఒక డాక్టర్ దగ్గర నుంచి చిన్న రిక్షా వాడి దాకా refined oil, refined oil, refined oil. ఏముంది రీఫైండ్ ఆయిల్?
మన ఆరోగ్యం ప్రాణాలు తీసే పచ్చి విషం ఉంది దాంట్లో, గుర్తుపెట్టుకోండి విషం. ఎందుకంటే ప్రకృతి ఇచ్చిన ఏ గింజలో కూడా మీ కిలో ఆ రేట్లో రావు, ఎకనామిక్స్ వర్కౌట్ కాదు. ఇది నేను మొట్టమొదటిసారి వైజాగ్ సభలో నిలదీసి అడిగిన దగ్గర నుంచి ఈ రాష్ట్రంలో రీఫైండ్ ఆయిల్ సేల్స్ ప్రజలందరూ ఆలోచించడం మొదలుపెట్టారు. రీఫైండ్ ఆయిల్ సేల్స్ విపరీతంగా పడిపోయినాయి, రీఫైండ్ ఆయిల్ సేల్స్ పడిపోయినాయి. కానీ ఇప్పటికీ మీరు హోటళ్ళకి వెళ్ళినా, పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి వెళ్ళినా, ఒక పబ్లిక్ మీటింగ్స్ అన్నింటిలో కూడా రీఫైండ్ ఆయిల్ మాత్రమే వాడుతున్నారు. అది చూడటానికే బాగుంటుంది. మంచి ఆయిల్తో వచ్చిన లోపం ఏంటంటే మీరు కూడా సుఖంగా మరి అలవాటు పడ్డారు. మామూలు పాత తరం ఆయిల్స్ మనం వాడే వాళ్ళకి వంట చేసేటప్పుడు జిడ్డులాగా వస్తుంది. ఆ జిడ్డే మంచిది. ఆ మంచి ఎప్పుడైతే దూరం చేస్తున్నామో సమాజానికి సమస్య అలా వచ్చేస్తుంది. రెండో ప్రధాన సమస్య ఏంటంటే, ఒక ఒకప్పుడు మనం, సారీ ఇవాళ నా గొంతు ఒరిజినల్గా ఉండదండి, ఎందుకంటే లాస్ట్ వీక్ నాకేదో ఫుడ్ తేడా చేసి త్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చింది. యాక్చువల్గా వారం పది రోజులు రెస్ట్ తీసుకోవాలి, నాలాంటి అది కుదిరే పని కాదు కాబట్టి ఎనీవే కొంచెం సర్దుకోండి, కొంచెం తేడా ఉంది నా గొంతు. వీళ్ళు అంతకుముందు మీకు గుర్తెచ్చుకోండి, మన పాతరంలో పెళ్ళిళ్ళకి బంతి భోజనాలకు వెళ్ళేవాళ్ళం. ఇవాళ తెలీదు, ఇవాళలాగా కుర్చీల మీద కూర్చునే సిస్టమ్ కాదు, చాపేసేవాళ్ళు, బంతి చాపేసేవాళ్ళు, కింద కూర్చునేవాళ్ళు. కింద కూర్చుని తింటే ఫస్ట్ ఐటమ్ చక్కెర పొంగల్ వచ్చేది, లేదా పూర్ణం వచ్చేది. ఇంత నెయ్యి ఉండేదండి దాంట్లో, ఇంత పోసేవాళ్ళు నెయ్యి. పూర్ణానికి గుంట పెట్టి దాంట్లో నెయ్యి పోసేవాళ్ళు. తర్వాత నేతిగారులు వచ్చాయి, లేదా పులిహోర వచ్చేది, పులిహోరలో మళ్ళీ ఇంత నెయ్యి పోసేవాళ్ళు. పప్పు పులుసు వచ్చేది, ఇంత నెయ్యి ఇలా పట్టేవాళ్ళం, పప్పు పులుసులో ఇలా పట్టేవాళ్ళం. రోటి పచ్చడి కానీ నల్లకారం సున్నికారం లాంటి కొత్త కారాలు ఉంటే ఫుల్ చేయి మునిగేటట్టు కలిపేవాళ్ళం. మళ్ళీ పాయసం వచ్చేది, దాంట్లో నెయ్యి, పెరుగు మీద మేగడతో తినేవాళ్ళం. గుర్తు తెచ్చుకోండి, ఆ రోజుల్లో ఆ రోజుల్లో వాళ్ళకి యాంజియోగ్రామ్ అనే పదానికి స్పెల్లింగ్ కూడా తెలియదండి. యాంజియోగ్రామ్ అనేది ఒకటి ఉండేదనే పదం కూడా తెలియదు. ఏ హైదరాబాద్లో ఒక గుండెపోట ఒక గుండె జబ్బుల హాస్పిటల్ ఉంటే మళ్ళీ ఏ గుంటూరులోనే ఉండేది అంతే, ఇంకెక్కడా గుండె జబ్బులు లేవు. ఇవాళ చూడండి, నెయ్యి మానేసాం. నెయ్యి మానేసి కొలెస్ట్రాల్ అని ఒక భూతం అడుగుపెట్టింది సమాజంలోకి. నిజానికి డాక్టర్లు నాతో ఆర్గ్యుమెంట్లో ఉన్నప్పుడు చెప్తూ ఉంటారు, మొదట్లో ఆర్గ్యూ చేశారండి, ఇప్పుడు చేయట్లేదు, నిజాలు అర్థమైన వాళ్ళకు కూడా. ఈ ఆర్గ్యుమెంట్ చేసేటప్పుడు వీళ్ళు అనేది ఏంటంటే, కొలెస్ట్రాల్, ఆ రామకృష్ణ గారు ఏంటిది వైద్యం శాస్త్రం ఎంతో చెప్తారు, మీరేంటి అలా తీసి పారేసినట్టు మాట్లాడతారండి అని. ఏంటి అలా తీసేసి నేను అంటూ ఉంటానులేండి, ఏదైనా స్టడీ వచ్చిందంటే ఎవరో అప్పారావు చెప్పాడా, అప్పలమ్మ చెప్పిందని కొంచెం తేలిగ్గా మాట్లాడతా. తేలిగ్గా మాట్లాడే హక్కు నాకుంది. ఎందుకుందంటే తేలిగ్గా మాట్లాడే హక్కు అమెరికా దగ్గర నుంచి అనకాపల్లి దాకా డయాబెటిక్ అనేది ఒకటి ఉంటే ఇప్పుడు మీకు చెప్తా నేను, మీకు చెప్పిన తర్వాత మీకు అర్థమవుతుంది ఈ దొంగల దోపిడీ వ్యవస్థలో ఎంత నీచానికి దిగజారి మన ఆరోగ్యాలతో ఎలా ఆడుకుంటున్నారో మీకు అర్థమవుతుంది. మీరు నిలదీస్తారు రేపు పొద్దున్న అందరినీ.
ఇంత ఒక సామాన్యుణ్ణి, మెడికల్ విజ్ఞానంతో సంబంధం లేని నాకు ఒక చిన్న విషయం అర్థం కాలేంది. మీకు ఇన్ని కోట్ల పరిశోధనలు, ఇంత వేల మంది సైంటిస్టులు ఉండి ఇంతమంది మీకు అర్థం కాలేదంటే చెవిలో పూలెట్టుకుని ఎవరూ నమ్మరు. ఇప్పుడు వచ్చింది ఏంటంటే, రాజుగారు బట్టలు లేకుండా తిరుగుతున్నాడు. రాజుగారు బట్టలు లేకుండా తిరుగుతుంటే అందరూ ఆహా ఊహా అంటున్నారు. వాడికి రాజుకు బట్టలు లేవు, వీడు దిశమలతో తిరుగుతున్నాడని చెప్పినాడు సైంటిస్ట్ కాదు, నిక్కరేసుకున్న చిన్నపిల్లడు. చిన్నపిల్లడు చెప్పాడు. నేను కూడా చిన్నపిల్లలు అంటే వాళ్ళకి నాకు తేడా ఏంటంటే, నేను నిజం చెప్తున్నాను. ఎందుకంటే నిజం, ఎందుకు నిజం అంటే ఇది ఒక విష వ్యవస్థ. డయాబెటిక్ అనేది వ్యాధి కానప్పటికీ ఇవాళ మనకు వచ్చే రోగాలు మొత్తం గుండె జబ్బు, కిడ్నీలు పోవటం, కళ్ళు పోవటం, కాళ్ళు పోవటం, కళ్ళజోడు రావటం, ఆడాళ్ళలో పీసీఓడి, పిల్లలు పుట్టపోవటం, ఇలాంటి అన్ని సమస్యలకి ఒకే ఒక్క కారణం ఉంది. ఒకే ఒక్క కారణం. నిజానికి డయాబెటిక్ వ్యాధి కాదు, డయాబెటిక్ ఒక లక్షణం. దాన్ని కల్పించిన మూలం ఒకటి ఉంది. ఆ మూలాన్ని వీళ్ళు అడ్రస్ చేయకుండా దీన్ని పెంచి పోషించి ఇప్పటిదాకా తీసుకొచ్చారు. నేను అందుకే చెప్తున్నా, రెండు సంవత్సరాల క్రితం నేను కేవలం బరువు తగ్గడం కోసం కరెక్ట్గా లాస్ట్ రెండేళ్ల క్రితం రెండు వేల పదిహేడు మేలో నేను నా కోసం నేను ప్రోగ్రాం రాసుకున్నాను. కేవలం నా కోసం. నేనేం పెద్ద మేధావిని కాదు, పెద్ద మేధావిని కాదు, మెడిసిన్ ఫీల్డ్లో నేను చదువుకున్నాను కాదు. నాకు అర్థమైన నాకు అర్థమైంది ఏంటంటే, ఒక నిజాన్ని నిజంగా చెప్పగలిగే ధైర్యం నాకుంది, నిజాన్ని నిజంగా ఒప్పుకోగలిగే ధైర్యం. నేను ఒక్కనే ఒక చూసే ఒక నిజాన్ని వీళ్ళందరూ కాదంటున్నారు, వాళ్ళు కాదన్నా వాళ్ళని కాదనే ధైర్యం నాకుంది. ఆ ఒక్క ధైర్యంతోనే నేను నా కోసం ప్రోగ్రాం రాసుకున్నాను. ఆ ప్రోగ్రాం ఏదైతే వైద్య సమాజం మన కళ్ళకిన్నాళ్ళు గంతలు కడతా వచ్చిందో ఆ గంతలకి పూర్తి భిన్నంగా ఉంటా వచ్చింది. ఆ భిన్నంగా ఉండటంలోనే రాసుకున్న ప్రోగ్రాం చూస్తే అప్పుడు ఎవరికి ఇచ్చినా దాన్ని చూస్తే పారిపోతారు. నెయ్యి వేసుకుంటే పోతాడు అనే డాక్టర్లందరూ బెదిరేసి పెట్టిన చోట మీరు శుభ్రంగా నెయ్యి వేసుకోండి, శుభ్రంగా నాన్ వెజ్ దగ్గర నుంచి తినండి, అయ్యే తినండి అని చెప్తా నేను రాసిన ప్రోగ్రామ్ కనుక చూస్తే చంపేయటానికి ప్లాన్ చేశాడు అన్నట్టు ఉంటుంది అది బేసికల్గా. కానీ అసలు వాస్తవం అది కాబట్టి ఒక సామాన్యుడిగా విజయవాడలో ఇద్దరు ముగ్గురికి చెప్పిన బిగిన్ అయినప్పుడు నేను ఒక ఛాలెంజ్ చేశాను, ఒక గ్రీటింగ్ కార్డ్ వేసాను సొసైటీలోకి. ఆ గ్రీటింగ్ కార్డులో నేను చెప్పింది ఏంటంటే, ఇంకా అత్యంత షార్ట్ పీరియడ్ రెండు వేల పద్దెనిమిది చివరికల్లా మన రెండు Telugu రాష్ట్రాల్లో డయాబెటిక్ టైప్ టూ అనే పదం వినపడకుండా చేస్తారని ఒక ఛాలెంజ్ చేశాను. ఒక వ్యక్తి ఆ ఛాలెంజ్ చేశారంటే దానికి నాకు వెనకాల ఉండే విశ్వాసం నిజం, నిజం, నిజానికి ఉండే శక్తి అది. దాని తర్వాత నేనేమి కాకర్ల సుబ్బారావు గారు లాగా పెద్ద పెద్ద పేరున్న డాక్టర్ని కాదు, లేదా నేను దా నోరి దత్తాత్రేయుడు గారి లాగా ప్రపంచం అంతా తెలిసిన పెద్ద వైద్య శిఖామణి కాదు. ఇది నేనేదో చెప్పగానే మీరంతా ఆహా పలానా అని చెప్పేశారు అనేసి మీరు వినటానికి. నేను ఒక సామాన్యుడిని. పైగా నేను చెప్పేది అమెరికా దగ్గర నుంచి మీ ఊరు దాకా, నిజామాబాద్లో ఉండే ఆర్ఎంపీ దాకా చెప్పే వైద్య విధానానికి టోటల్గా వ్యతిరేకంగా ఉంది. డయాబెటిక్ మీరు మందులు వాడాల్సిందే అని మీరు అంటారు. అది హోమియో అయినంతే, ఆయుర్వేదం అయినంతే, అల్లోపతి అయినంతే, ఏ విధానం అంతే. నేను డే వన్ డే వన్ ఇసి డ్రైనేజ్లో పారేయండి, మీరు పారేసిన రోజే, మీ డ్రైనేజ్లో పారేసిన రోజే మీ డయాబెటిక్ తగ్గుతుంది నేను చెప్తాను. ప్రజలు ఇవాళ ఇన్ని కోట్ల మంది ప్రజలు ఇంత పెద్ద వైద్య శాస్త్రం మాట అనకుండా నా మాట నమ్మి మందులు పారేసి ముందుకు వచ్చి అంటున్నారంటే నేను మొదటి నుంచి ఒక పద్ధతిలో వెళ్ళాను. నన్ను ఎవరో డయాబెటిక్ సమాఖ్య పేరు చెప్పి రామకృష్ణ నకిలీ వైద్యం చేస్తున్నాడు అరెస్ట్ చేయాలన్నప్పుడు గుంటూరులో మీటింగ్లో నేను ఛాలెంజ్ చేశాను. ఓపెన్గా పబ్లిక్ మీటింగ్లో ఛాలెంజ్ చేశాను. ఎస్, ఛాలెంజ్ అనేది ఏంటంటే, ఇప్పుడు నేను ఛాలెంజ్ ఎందుకు చేస్తానంటే ఏ వ్యక్తి నువ్వు నేను రా కొట్టుకుందామని కాదు, ఇందులో నాకు డబ్బులు వాళ్ళకి డబ్బులు పోతాయని కాదు. ఒక సిద్ధాంతం మీద ఛాలెంజ్. ఒక సిద్ధాంతం, ఒక నిజానికి ఎప్పుడు ఒక మొహమే ఉంటుంది, ఒక నిజానికి ఒక ఫేసే ఉంటుంది, రెండు ఫేసులు ఉండవు. ఇది కరెక్టే అది కరెక్టే అనేది ఎక్కడ చెల్లుతుందంటే, మీరు దేవుణ్ణి నమ్ముతారు, ఆయన అల్లా నమ్ముతాడు, ఈవిడ కృష్ణుని నమ్ముతుంది, ఆయన రాముని నమ్ముతాడు, ముగ్గురు కరెక్టే. ఎందుకంటే అది ఒపీనియన్. వంకాయ కూర బాగుంటుందని ఆయన అంటారు, లేదు చికెన్ బాగుంటుందని ఆవిడ అంటుంది. ఇది ఒపీనియన్, ఇది ఎలా ఉన్నా పర్లా. కానీ ఒక రోగం తగ్గడానికి ప్రొసీజర్ ఉంటుంది. మందులు వేసుకోండి అని వేసుకోకపోయినా పర్లేదని ఇలా రెండు ఉండవు, ఒకటే ఉంటుంది.
Subscribe to our Telugu T V online channel and also press the bell icon so you never miss any new updates, cause whenever we upload new video, you'll get the notification on your mobile.